అందరికీ నమస్కారం. Welcome to DERANGULA Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా అదిరిపోయే ఊహించని శుభార్తనైతే తీసుకొచ్చింది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఇప్పటికే రైతుల ఖాతాల్లోకి అనేక పథకాల ద్వారా ఆర్థిక సాయం చేసినటువంటి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం మరొకసారి రైతుల ఖాతాల్లోకి దాదాపు ఒక లక్ష యాభై నాలుగు వేల మంది రైతులకు నూట అరవై మూడు కోట్ల రూపాయలనైతే విడుదల చేసింది. ఇక ఈ నూట అరవై మూడు కోట్ల రూపాయలు ఎవరి ఖాతాల్లోకి జమ అవుతాయి, ఎందుకు జమ అవుతాయి, అలాగే ముందుగా ఏ బ్యాంకు ఖాతాలకు జమ చేస్తారు, ఏ పథకాలకు సంబంధించి డబ్బులు జమ చేస్తున్నారు, ఇక రేపు మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎన్నికల ఫలితాలు అయితే రాబోతూ ఉన్నాయి, ఇక ఏ పార్టీ ప్రభుత్వాన్ని అధికారంలోకి తెస్తుంది అనే వివరాలన్నీ కూడా మీకు అందరికీ కూడా నేను తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా వీడియోను లాస్ట్ వరకు చూడండి. మీరు లాస్ట్ వరకు చూస్తేనే మీకు విషయం అనేది అర్థమవుతుంది. అంతేకాకుండా చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా మీరు తప్పకుండా వీడియోను ఈ విధంగా లైక్ బటన్ ఉంటుంది, లైక్ చేసేయాలి. ఈ విధంగా ఇక్కడ కిందనే ఉంది, వీడియో కింద లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, బాణం గుర్తు మాదిరి, ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు స్నేహితులకు కూడా మీరు ఈ వీడియోని అయితే షేర్ చేయొచ్చు. ఇంకా ఎవరైనా సరే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తూ ఉంటే, కొత్తగా కనుక చూస్తూ ఉన్నట్లయితే వీడియో కిందనే సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది, ఆ గంట పైన నొక్కితే మళ్ళీ కూడా పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో తెలుసుకోవడం జరుగుతుంది. దయచేసి ప్రతి ఒక్కరు కూడా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన కూడా నొక్కండి. ఇక రైతులకు సంబంధించి ఇంపార్టెంట్ వీడియో అండి ఇది. మనకు రేపు ఎన్నికల ఫలితాల్లో కూడా మనకు ఎవరు ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయబోతున్నారు అనేది కూడా మనకు తెలిసిపోతుంది. తర్వాత ఈ డబ్బులు మనకు రైతుల ఖాతాల్లోకి నేరుగా ఒక్కొక్క రైతుకు కూడా జమ చేయడం జరుగుతుంది. ముందుగా ఈ జిల్లాల రైతులకు, ఈ బ్యాంక్ అకౌంట్లు కలిగినటువంటి రైతులకు ఈ పథకాలకు సంబంధించి డబ్బులు అయితే జమ కాబోతున్నాయి. ఇక మనం వివరాలు అయితే తెలుసుకుందాం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అనేక పథకాలను అయితే అమలు చేస్తుంది. ఇందులో ముఖ్యమైన పథకాలు చూసుకుంటే మనకు rythu bharosa, పిఎం కిసాన్, అలాగే సున్నా వడ్డీ, అలాగే input subsidy, ఈ మూడు పథకాలు మెయిన్ పథకాలుగా రైతులకు పెట్టుబడి సాయాన్ని అయితే అందిస్తూ ఉన్నాయన్నమాట. ఇందులో ముఖ్యంగా చూసుకుంటే మనకు గత నెల రోజుల ముందే, అంటే ఎన్నికల కోడ్ అనేది రాకముందే ఈ పథకాల డబ్బులు, మూడు పథకాల డబ్బులను కూడా విడుదల చేసినప్పటికీ కూడా మనకు చాలా మందికి రైతులకైతే డబ్బులు అయితే జమ కాలేదన్నమాట. ఎట్టకేలకు మరొకసారి దాదాపు ఒక లక్ష యాభై నాలుగు వేల మంది రైతులకు ఇంకా ఈ డబ్బులు జమ చేయాల్సి ఉందని, ఇక ఈ డబ్బుల విడుదలకైతే నూట అరవై మూడు కోట్ల రూపాయలను విడుదల చేశామని కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే చెప్పుకొచ్చిందనమాట. ఇక ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉన్నారో వారందరూ కూడా rythu bharosa పిఎం కిసాన్ పథకానికి ఎవరైతే దరఖాస్తు చేసుకున్నారో వారందరికీ కూడా ఒకేసారి పదమూడు వేల ఐదు వందల రూపాయలనైతే వేయడం జరిగింది. ఇందులో ముఖ్యంగా చూసుకుంటే కౌలు రైతులకు, అటవీ భూములు సాగు చేసుకునే రైతులకు, దేవాదాయ భూములు సాగు చేసుకునే రైతులకైతే ఒకేసారి పదమూడు వేల ఐదు వందల రూపాయలనైతే వేయడం జరిగింది. ఇక మిగిలిన రైతులందరికీ కూడా పిఎం కిసాన్ పదహారో విడత కింద రైతు భరోసా చివరి విడత కింద రెండు వేల రూపాయలనైతే రైతుల ఖాతాల్లోకి విడుదల చేయడం జరిగిందనమాట. ఈ విధంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులకు ఒకేసారి పదమూడు వేల ఐదు వందల రూపాయలను గతంలో డబ్బులు పడని రైతులందరికీ కూడా విడుదలైతే చేసేయడం జరిగింది. ఇక ఈ డబ్బులు అయితే రైతుల ఖాతాల్లోకి పడ్డాయి. చాలా మంది రైతులు కూడా ఈ డబ్బులను అయితే తీసుకోవడం జరిగిందనమాట. ఇంకా ఎవరైనా సరే ఈ పథకాలకు దరఖాస్తు చేసుకోకుండా ఉంటే కూడా మీరు వెంటనే కూడా రైతు భరోసా, పీఎం కిసాన్ పథకాలకు సంబంధించి మీకు దగ్గరలో ఉన్నటువంటి రైతు భరోసా కేంద్రానికి వెళ్ళి మీరు దరఖాస్తు చేసుకోవచ్చు. ఇక ఈ పథకంతో పాటు మనకు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం సున్నా వడ్డీ పథకాన్ని కూడా విడుదల చేసింది అదే రోజున. అంటే మనకు మార్చిలోనే ఈ డబ్బులు అయితే విడుదల చేశారు. ఇక మార్చి నుంచి మార్చి పదహారు నుండి కూడా ఎన్నికల కోడ్ అనేది రావడంతో ఈ డబ్బులు అయితే రైతుల ఖాతాల్లోకి జమ కాలేదన్నమాట. ఇక ఈ రెండు పథకాలతో అంటే సున్నా వడ్డీ డబ్బుల కింద మనకి ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా రైతులు రుణాలు తీసుకుని బ్యాంకులకు అసలు వడ్డీ అనేది చెల్లించారో అటువంటి రైతులందరికీ కూడా వడ్డీ డబ్బులను అయితే తిరిగి అయితే ఇచ్చిందనమాట. అంటే మీరు ఎంత లక్ష రూపాయలు లోన్ తీసుకుని మీరు పదివేల రూపాయలు కనుక వడ్డీ కట్టుంటే ఆ పదివేల రూపాయలనైతే ఏపీ రాష్ట్ర ప్రభుత్వం మీ యొక్క ఖాతాల్లోకి తిరిగి మళ్ళా కూడా వేయడం అయితే జరిగిందనమాట. ఈ విధంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతన్నలకు రైతు భరోసా, పీఎం కిసాన్ కింద పదమూడు వేల ఐదు వందల రూపాయలు, సున్నా వడ్డీ కింద మీరు తీసుకున్నటువంటి రుణాన్ని బట్టి ఐదు వేల రూపాయల నుంచి పదివేల రూపాయల వరకు కూడా మీకు ఈ సున్నా వడ్డీ అనేది తిరిగి మళ్ళీ కూడా మీకే ఇవ్వడం అయితే జరిగిందనమాట. ఇక ఈ డబ్బులతో పాటు మనకు రాష్ట్ర వ్యాప్తంగా గత రబీ సీజన్లో కానీ రెండు వేల ఇరవై మూడు అలాగే ఖరీఫ్ సీజన్కి సంబంధించి మీచాంగ్ తుఫాన్ వల్ల ఎవరైతే రైతులు పంటలు నష్టపోయారో అటువంటి రైతులందరినీ కూడా గుర్తించి అధికారులే స్వయంగా వారి పొలాల వద్దకు వెళ్ళి వారి యొక్క పంటలు ఎంత మేర నష్టపోయారనేది నమోదు చేసుకుని రైతులకైతే నష్టపరిహారాన్ని అందించాలని ప్రభుత్వానికైతే నివేదిక పంపడం జరిగింది గతంలో. ఇక గతంలో రబీ మరియు రబీ సీజన్కి సంబంధించినటువంటి డబ్బులు పడని వారు ఎవరైతే ఉన్నారో ఆ రైతులందరికీ కూడా మనకు డబ్బులు అయితే విడుదల చేశారండి. ఇక ఈ డబ్బులు గత ఇరవై రోజుల నుంచి కూడా రైతుల ఖాతాల్లోకి జమ అవుతున్నా కూడా మనకు ఇంకా ఆధార్ కార్డు నంబర్లు తప్పుగా నమోదవడం వల్ల, బ్యాంక్ అకౌంట్ మరియు ఐఎఫ్ఎస్సి కోడ్ నంబర్లు అనేవి తప్పుగా నమోదవడం వల్ల ఇలా రకరకాల కారణాల చేత ఏంటంటే ఈ రబీ సీజను మరియు మీచాంగ్ తుఫాన్కి సంబంధించి పంట నష్టపరిహారం, దీనినే input subsidy అంటారు. ఈ ఇన్పుట్ సబ్సిడీకి సంబంధించి దాదాపు మరొక ఒక లక్ష యాభై నాలుగు వేల మంది రైతుల ఖాతాల్లోకి నూట అరవై మూడు కోట్ల రూపాయలను విడుదల చేయాల్సిందని ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే గుర్తించిందనమాట. ఇప్పటి వరకు చూసుకుంటే దాదాపు రెండు లక్షల పైచిలుకు మంది రైతుల ఖాతాల్లోకి డబ్బులు అయితే విడుదల చేశామని, ఇక కేవలం మనకు లక్ష యాభై నాలుగు వేల మంది రైతుల ఖాతాల్లోకే డబ్బులు విడుదల చేయాలని ఆదేశాలు అయితే జారీ చేసి వారి ఖాతాల్లోకి డబ్బులు జమ చేయడానికి నూట అరవై మూడు కోట్ల రూపాయలను అయితే విడుదల చేయడం జరిగింది. ఇక ఈ నూట అరవై మూడు కోట్ల రూపాయలు అయితే రేపు మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎన్నికల ఫలితాలు అయితే రాబోతూ ఉన్నాయన్నమాట. ఇక మే పదమూడో తారీఖున మార్చి పదహారున ఎన్నికల కోడ్ అయితే రావడం జరిగింది. మే పదమూడునైతే ఎన్నికల ఎన్నికలైతే జరగడం జరిగింది. అంటే మనం ఓట్లు అయితే ఓట్లు వేయడం జరిగింది. ఇక ఎట్టకేలకు రేపు జూన్ నాలుగున మనకు ఎన్నికల ఫలితాలు అయితే రాబోతున్నాయి. ఇక ఈ ఎన్నికల ఫలితాల్లో ఎవరైతే గెలుస్తారో ఎవరు గెలిచి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేస్తారో వారి ఆదేశాల ప్రకారం మనకు రైతుల ఖాతాల్లోకి ఈ నూట అరవై మూడు కోట్ల రూపాయలు అయితే జమ కావడం జరుగుతుందన్నమాట. కాబట్టి అంతవరకు కూడా రైతన్నులు ఈ ఒక్కరోజు మాత్రం వేచి చూడాలి. ఇప్పటికీ నూట అరవై మూడు కోట్ల రూపాయలను అయితే ప్రభుత్వం అయితే విడుదల చేసేసింది. ఇక రేపు ఒక్కరోజు డబ్బులు పడవు. ఎల్లుండి నుంచి కూడా మనకి యథావిధంగా బుధవారం నుంచి మీకు ఎవరైతే గతంలో రబీ సీజన్లో కానీ మీచాంగ్ తుఫాన్ వల్ల కానీ ఎవరైతే పంటలు నష్టపోయారో ఆ రైతుల ఖాతాల్లోకి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఒక్కొక్క రైతుకు కూడా వారు తీసుకు వారు నష్టపోయినటువంటి పంటను బట్టి పదివేల రూపాయల నుంచి నలభై వేల రూపాయల వరకు కూడా వేస్తుందన్నమాట. అంటే వారు నష్టపోయినటువంటి పంటను బట్టి వారికి డబ్బులు అయితే వేస్తుందన్నమాట. ఈ విధంగా రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా మనకు rythu bharosa పిఎం కిసాన్ కింద ఒకేసారి రైతుల ఖాతాల్లోకి పదమూడు వేల ఐదు వందల రూపాయలు, అలాగే మనకు సున్నా వడ్డీ కింద రైతులు తీసుకున్నటువంటి రుణాన్ని బట్టి వారికి సున్నా వడ్డీ కింద మిగిలినటువంటి డబ్బులు, అలాగే ఇంకా ఎవరైతే మనకు రబీ సీజన్లో కానీ మీచాంగ్ తుఫాన్ వల్ల కానీ పంటలు నష్టపోయారో వారందరికీ కూడా input subsidy కింద ఎకరానికి పదివేల నుంచి నలభై వేల రూపాయల వరకు కూడా వారు వేసినటువంటి పంటను బట్టి వారికి అమౌంట్ అయితే జమ చేస్తూ వస్తుందన్నమాట. ఈ విధంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతన్నలకు ఈ విధంగా మరొకసారి పెండింగ్ డబ్బులను దాదాపు లక్ష యాభై నాలుగు వేల మంది రైతుల ఖాతాల్లోకి జమ చేయడానికి నూట అరవై మూడు కోట్ల రూపాయలనైతే విడుదల చేసింది. ఇక రేపు ఒక్కరోజు ఆగి తర్వాత బుధవారం నుంచి కూడా ఏ ప్రభుత్వం అధికారంలోకి వచ్చినా కూడా రైతులకు పెట్టుబడి సాయాన్ని అయితే ఆపదు కాబట్టి పంట నష్టపరిహారాన్ని ఆపకుండా రైతుల ఖాతాల్లోకి ఈ నూట అరవై మూడు కోట్ల రూపాయలను జమ చేయడం జరుగుతుంది. ఇది ప్రస్తుతానికి రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి rythu bharosa, P M Kisan, input subsidy, సున్నా వడ్డీ పథకాలకు సంబంధించి వచ్చినటువంటి అప్డేటు. దయచేసి వీడియోను లైక్ చేయండి. ఈ విధంగా లైక్ బటన్ ఉంది, లైక్ చేసేయండి. మీరు లైక్ చేస్తేనే మరింత మందికి ఈ వీడియో అనేది వెళ్తుంది. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, మీ బంధువులకు స్నేహితులకు వీడియోని అయితే షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోలను అందరికంటే ముందుగానే మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో తెలుసుకోవాలి అనుకుంటే తప్పకుండా మీరు వీడియోను సబ్స్క్రైబ్ వీడియో కింద ఉన్నటువంటి సబ్స్క్రైబ్ బటన్ పైన నొక్కి సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన కూడా నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే తెలుసుకోండి.